Vemulawada పట్టణ మరియు పరిసర గ్రామాల ప్రజలందరికీ లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి జన్మదిన శుభాకాంక్షలు అందిస్తూ ఉంటున్నాను. మరి ఈ యొక్క తిప్పాపురం వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి ఈ ఫేత్ బ్యాప్టిస్ట్ చర్చి ఆవరణంలో ఘనంగా ఈరోజు క్రిస్మస్ పండుగ వేడుకలు జరుగుతూ ఉంటున్నవి. మరి యేసుక్రీస్తు ఈ లోకమును ప్రేమించి, మానవ జాతిని ప్రేమించి, వారి పాపముల నుండి విడిపించడానికి, రక్షించడానికి ఆయన ఈ లోకానికి వచ్చి 33.5 సంవత్సరాలు జీవించి కలువరి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి మరి మనందరి కోసం ఆయన ముందు చెప్పిన ప్రకారం పాతిపెట్టబడి మూడో దినమున తిరిగి లేచి 40 దినాలు అందరికీ కనబడి ఆయన పరలోకానికి మనందరి కోసం స్థలము సిద్ధపరచడానికి వెళ్ళాడు. త్వరలో ఈ లోకానికి రాబోతూ ఉంటున్నాడు. అట్టి దేవాతి దేవుడు ఈ లోకంలో జన్మించినటువంటి ఆ జన్మదినాన్ని గుర్తు చేసుకుంటూ ఆయనను స్తుతిస్తూ ఆయన ఈ లోకానికి రావడం వల్ల మానవ జాతికి ఒక నిరీక్షణ, విమోచన, పాప క్షమాపణ దొరికింది కనుక మరి ఆ యొక్క పండుగ వేడుకలు ఈరోజు ఘనంగా జరుగుతుంటున్నాయి ఈ తిప్పాపురం ఫేత్ బ్యాప్టిస్ట్ చర్చిలో. మరి ఈ యొక్క కార్యక్రమానికి ఈ పరిసర గ్రామాల నుండి మరి వందలాది మంది భక్తులు వచ్చి ఉంటున్నారు. మరి ఈ సందర్భంగా మన యొక్క స్థానిక ఎమ్మెల్యే మరి గౌరవ శ్రీ ఆది శ్రీనివాస్ గారు, ప్రభుత్వ విప్ గారు కూడా మరి కాసేపట్లో ఇక్కడికి హాజరవుతూ ఉంటున్నారు. మరి అనేక అశేష ప్రజానీకం ఇక్కడ ఉంటూ ఉన్నది. మరి పేదలందరికీ మరి భోజన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేసి ఉంటున్నాము. మరి వస్త్రాలు బహుకరణ చేస్తూ ఉంటున్నాము. ఈ రీతిగా దేవుని ప్రేమను మరి పంచుతూ ఉంటున్నాము. మరి ఇట్టి కార్యక్రమంలో మరి మీరందరూ కూడా మరి పాల్గొని ఆ దేవాతి దీవెనలు పొందడానికి మరి దేవుడు మీ అందరికీ కూడా సహాయం చేయుగాక. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.
హల్లెలూయా. యేసునందే రక్షణ మనకు, హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం, హల్లెలూయా. అందరికీ వందనాలు, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. మరోమారు ఈ 2023వ సంవత్సరం ఈ డిసెంబర్ 25వ తారీఖున లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా, వైభవంగా ఈ తిప్పాపురం వేములవాడ పట్టణంలో ఉన్నటువంటి ఈ ఫేత్ బాప్టిస్ట్ చర్చి ఆవరణంలో మనం మరి ఈ క్రిస్మస్ పండుగ వేడుకల్లో పాల్గొనడానికి దేవుడిచ్చినటువంటి యొక్క ఆధిక్యతను బట్టి దేవునికి ఘనత, మహిమ, ప్రభావం కలుగుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, సరిగ్గా 2023 సంవత్సరాల క్రితం
దేవాతి దేవుడు మానవుడిగా ఈ లోకానికి వచ్చినటువంటి ఆ దినాన్ని ఈ సమయంలో మరొకసారి మనందరం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మానవ యావత్తు కూడా వారి పాపముల నుండి ఏ రీతిగా విడుదల పొందాలి అని మానవ ప్రయత్నం చేస్తూ ఉంటుంటే దేవాతి దేవుడే ఈ లోకానికి మానవుని పాపము నుండి విడుదల ఇవ్వడానికి, మానవుడి యొక్క పాపము నుండి విమోచించడానికి ఆయన రక్షకుడిగా ఈ లోకానికి వచ్చినాడు. హల్లెలూయా! యేసు ప్రభు ఆయన లోక రక్షకుడు అని దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. తన ప్రజలను వారి పాపముల నుండి రక్షించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ఉంటున్నాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను అని దేవుని యొక్క వాక్యం ప్రబోధిస్తూ ఉంటున్నది. యేసుక్రీస్తే గనుక ఈ లోకములోనికి మన అవతారాన్ని ధరించి 2023 సంవత్సరాల క్రితం గనుక రాకపోతే మనందరము కూడా మన పాపములో అలాగే జీవించి ఉండేవారం. మనం పాపంలో అలాగే నశించిపోయేవారం. పాప ఊబిలో అలాగే చిక్కుకొని నిత్య నరకానికి గురి అయ్యేవారం. కానీ దేవుడు మనలను కనికరించి ఆయన ఈ లోకానికి రావడం వల్ల మన పాపముల నుండి మనం పరిష్కారం పొందే మార్గాన్ని మనము కనుగొనగలిగాం. యేసు ప్రభు అన్నాడు, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరు కూడా మోక్షము చేరరు అని యేసు ప్రభు ఈ పరిశుద్ధ గ్రంథములో తెలియజేసి ఉంటూ ఉన్నాడు. గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అంటే ఏమిటంటే మానవుడి యొక్క పాపము నుండి విడుదల పొందడానికి దారి చూపెట్టడానికి, మరి మానవుని యొక్క పాపం నుండి విడిపించడానికి లోకరక్షకుడుగా యేసు ప్రభు వచ్చిన దినం, దేవుడే మానవుడైనటువంటి దినం క్రిస్మస్. గనుక ఆ యేసు క్రీస్తు ప్రభువును మనందరం ఈరోజు ఈ రీతిగా ఘనంగా ఆరాధించడానికి మనకు దేవుడి యొక్క ఆధిక్యతనిచ్చాడు. యేసయ్యా, నీకు వందనాలయ్యా, నువ్వే గనుక ఈ లోకానికి రాకపోతే మేము మా పాపంలో అలాగే నశించిపోయేవారమని మనమందరం కూడా మరొకసారి దేవునితో చెప్పాల. యేసయ్యా, నీవు ఈ లోకానికి వచ్చినందుకు వందనాలు, నన్ను ప్రేమించి నా యొక్క అవతారాన్ని ధరించుకొని వచ్చినందుకు వందనాలు. నీవు దేవుడు అయినప్పటికీ నీ ఘనతను వదులుకున్నావు, నీ మహిమను వదులుకున్నావు, నీ ప్రభావాన్ని వదులుకున్నావు.
నీవు దీనుడవై రిక్తుడవై నన్ను ప్రేమించి నన్ను రక్షించుటకు వచ్చావు. నీ వల్ల ఇవల్ల నేను బ్రతికించబడుతున్నాను, నీ వలన నేను ఈరోజు జీవించబడుతుంటున్నాను, నీ వలన ఈరోజు నేను నీ యందు ఆనందించగలుగుతూ ఉంటున్నాను అని మనం దేవునితో చెప్పగలగాలి. దేవుడు అన్నాడు, మీరు నా మనస్సును కలిగి ఉండండి, మీరు నా యొక్క ఆజ్ఞలను పాటించండి, నేను చూపిన దారిలో నడవండి. దేవుని ప్రేమ ఎంత గొప్పదో మీరు చూడండి. దేవుడు గొప్ప దేవుడు, మనందరినీ ప్రేమించి పరలోకములో ఉండే దేవుడు భూలోకానికి వచ్చినాడు. హల్లెలూయా! ఎక్కడుండేవాడు? పరలోకంలో ఉండే దేవుడు భూలోకంలోనికి వచ్చి ఉంటున్నాడు. గనుక ఆయన అలా రావడం వల్ల తన ప్రేమను మన ఎడల వెల్లడిపరిచి ఉంటున్నాడు. దేవుడు ఈ లోకంలోనికి రావడం మాత్రమే కాదు, ఆయన తన ప్రాణాన్ని మన కోసం గొర్రె పాటించాలి, ఆయన ఆజ్ఞలను పాటించాలి, ఆయన ప్రేమను మనం ఇతరులకు పంచాలి, ఆయన రక్షణ మార్గంలో మనం ముందుకు సాగాలి. అప్పుడే మనము మరి ఆ యొక్క దేవాతి దేవునికి ఘనను. ఆకాశంలో నక్షత్రం ఉదయించింది. పరలోకం నుండి గాబ్రియేలు దేవదూత దిగివచ్చి అడవిలో గొర్రెలను కాసుకునే గొర్రె బోయిలకు వెళ్ళి మీకోసం రక్షకుడు పుట్టాడని చెప్పగానే వారు కూడా తమ గొర్రెలను మందను వదిలిపెట్టి వారు వెళ్ళి మరి ఆ రక్షకుణ్ణి కనుగొని పూజించారని వ్రాయబడి ఉంది పరిశుద్ధ గ్రంథములో. అలాగే తూర్పు దేశమున జ్ఞానులు ఉంటే ఆ జ్ఞానులు కూడా ఆ నక్షత్రాన్ని చూసి యేసుక్రీస్తును పూజించడానికి కొన్ని వేల కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసి ఎట్టకేలకు మొత్తానికి బాలుడిగా ఉన్న ఆ యేసు ప్రభును కనుగొని ఆయనను పూజించినారని దేవుని యొక్క వాక్యంలో రాయబడినది. ప్రేమ తోడయ్యుండును గాక. హల్లెలూయా.